Hi, welcome to KT Media. This is Krishna Teja. And ఈరోజు అయితే అండ్ మిడ్ నైట్ ఎవిక్షను అనేది ఒకటి స్పెషల్. ఎందుకంటే బిగ్ బాస్ 9లో అండ్ ఇది రణరంగమే అన్నట్టు, యుద్ధ రంగము అన్నట్లు రకరకాల టాస్కులు, రకరకాల అలా సెంటర్లో ఏదేదో జరుగుతున్నాయి అన్నట్లు మాత్రం ఇది సీజన్లో మాత్రం చాలా డిఫరెంట్. ఎందుకంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్లు, టర్న్లతో shocking and tenants and owners మధ్యన ఉన్న ట్విస్ట్లను అసలు రోజు రోజుకు చేంజ్, ఇంత చేంజింగ్ బిఫోర్ సీజన్స్లో లేవు ఇప్పుడు. ఎందుకంటే ఈ నార్మల్ పీపుల్స్ని తీసుకోవడం, కామన్ పీపుల్స్ని తీసుకోవడము, వాళ్ళ మధ్యన టెనెంట్ ఓనర్షిప్ ఇవ్వడము, తర్వాత ఇవన్నీ జరిగాయి. తర్వాత ఇప్పుడు సంజన 3 వీక్లో అండ్ 20 అండ్ ఈ ఎపిసోడ్ 21లో అండ్ డే 20లో ఏం జరిగింది అంటే కనుక ఇప్పుడు శుక్రవారం అయితే తను సంజన ఎలిమినేట్ అయింది. మిడ్ నైట్ ఎవిక్షన్, అది ఎప్పుడు 2 గంటలకు కాల్ చేసి సౌండ్ ఇచ్చి అందరూ లేపి మరీ సంజనను బయటికి పంపించేశారు. ఆ బయటికి పంపించే ప్రక్రియ అయితే మామూలుగా లేదు. పంపించిన తర్వాత తను ఆ దొంగతనాల గురించి, ఆ దివ్య వచ్చి మొత్తం వాళ్ళ గురించి, ఎందుకంటే ఇక్కడ దివ్య కామన్ మ్యాన్ కేటగిరీలో నలుగురిలో ఎవరు అంటే కనుక ఆ నలుగురిలో అనూష వీళ్ళందరూ వచ్చినప్పుడు మళ్ళీ ఆ దుర్గా వీళ్ళు వచ్చినప్పుడు దివ్య పాయింట్ ఆఫ్ వ్యూలో దివ్యను అందరూ వ్యతిరేకించారు. ఆ వ్యతిరేకించిన తర్వాత కూడా తనకు వచ్చిన స్కోర్ను బట్టి దివ్య అనేది వచ్చేసింది ఒక మెంబర్గా. ఆ దివ్య వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళకు ఒక టాస్క్, ఇంతమంది 14, 13 మంది ఉన్నారు కదా, ఎవరు లాస్ట్ ఎవరు లీస్టు అంటే కనుక ఫ్లోరా గురించి మొదలయ్యి మళ్ళీ శ్రీజ గురించి ఇట్లా వరుసగా వచ్చేసి భరణి గారు ఒకరు నెంబర్ 1 పొజిషన్ ఇచ్చేసింది. అండ్ దాని తర్వాత కూడా తన పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ పాజిటివ్గా ఇమాన్యుయల్ కావచ్చు, మళ్ళీ ఒక సంజనకు, వీళ్ళందరూ పాజిటివ్గానే అయింది. కానీ మిడ్ నైట్ లేపి మిడ్ నైట్ ఎవిక్షన్ అనేది the first time ఈ సీజన్లలో ఫస్ట్ టైం అనేది సంజన పాయింట్ ఆఫ్ వ్యూలో బయటికి తోసేశారు. మళ్ళీ సాటర్డే జరిగిన ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే సంజనను పిలిచిన తర్వాత ఎవరెవరి గురించి ఏమేమి ఇచ్చినప్పుడు మీరు ఆ బ్యాటరీ టాస్క్ ఏదైతే ఉందో ఆ బ్యాటరీ టాస్క్లో మీకు వచ్చిన ఆ ఛార్జింగ్ పవర్ మొత్తం అంతా పోయింది కాబట్టి సంజన బయటికి వచ్చేసింది. కానీ ఆ పవర్ నలుగురి చేతిలో ఉంది. సంజన మళ్ళీ లోపలికి రావాలి అంటే కనుక నలుగురి చేతిలో ఉంది అనుకున్నప్పుడు కెప్టెన్సీ ఇమాన్యుయల్ అసలు ఆ ఎమోషన్ క్యారీయింగ్ అయితే కనుక అసలు మామూలుగా లేదు. అండ్ ఎమోషన్ అయిన తర్వాత నిజంగా ఒప్పుకోవాల్సింది భరణి గారు తన డాలర్ ఏదైతే ఉందో ఆ డాలర్ను కూడా సాక్రిఫైస్ చేసి సంజన బయటికి రావడానికి, మళ్ళీ అదే రీతు కూడా తన జుట్టు, ఎందుకంటే మనం జెంట్సే ఒక విధంగా ఉంటుంది కానీ హెయిర్ గురించి అమ్మాయిలు తన బ్యూటీ గురించి సగం జుట్టు ఇవ్వాలి అన్నప్పుడు నిజంగా వెరీ ఎమోషనల్ మూమెంట్ అండ్ నిజ గ్రేట్ అది గురించి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు చేసిన విధానంలో శ్రీజ అయితే కనుక తన డ్రెస్సింగ్ సెన్స్ను, అలాగే తనుజ సాక్రిఫైస్ చేసిన వాళ్ళల్లో మాత్రం మనకు ఫైనల్గా నలుగురు ఉన్నారు. భరణి గారు, ఇమాన్యుయల్, తనుజ, వీళ్ళందరూ కూడా నలుగురు వాళ్ళ సాక్రిఫైసెస్ వల్ల. అండ్ రీతు జుట్టు కట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. తనుజ కూడా తనకెంతో ఇష్టమైన కాఫీని సాక్రిఫైస్ చేసి 100%, ఎందుకంటే అప్పటికే 70% ఉంది, తను ఇవ్వకున్నా కానీ అయిపోతుందేమో అన్న టైంలో కూడా. అండ్ సుమన్ శెట్టి తన సిగరెట్స్ను, ఎందుకంటే తన హ్యాబిట్ అనేది అదేం పెద్ద ఇంపార్టెంట్ కాదు, కానీ అంతకుముందు సంజన తన సిగరెట్స్ దాపెట్టి అవన్నీ చూసినట్లు తను కూడా ఒక నెగిటివిటీ అయితే అవన్నీ కాదు, గేమ్ ఆఫ్ the plan కాబట్టి తను ఇవ్వకూడదు ఇవ్వాలా అనేది ఏం లేదు, ఆ మిగతా వాళ్ళందరూ నటిస్తున్నారు అని. దీని తర్వాత మనకు హరీష్తో సుమన్ శెట్టి కూర్చున్నప్పుడు ఎందుకు ఇంత బిల్డప్ ఇచ్చారు, ఇంత ఇంత డ్రామా ప్లే చేస్తున్నారు, ఇది నిజమా అని అనుకొని వాళ్ళిద్దరు కూడా తర్వాత ఫిక్స్ చేశారు. అలాగే మనకు సంజన మనకు హరీష్ గురించి, ఎందుకంటే తను హైజీనిక్ వాడడం లేదు, 1 వీక్ నుంచి ఒకే డ్రెస్ వేసుకొని అక్కడే తిరుగుతున్నాడు. మనకు కూడా అలాగే అనిపిస్తుంది, ఆ ఊడి వేసుకొని అదే ముఖం మాడు ముఖం పెట్టుకొని ఎందుకు అనేది. అందులో తను చేసిన లత్కోరు అనే వర్డ్స్ కావచ్చు, అండ్ ఈ 2-3 డేస్లో ఇది రాము పాయింట్ ఆఫ్ వ్యూలో తనుజ ఇచ్చిన ఇవన్నీ కూడా వీడియోస్ రూపంలో వాళ్ళకు వేసి చూపించేటప్పుడు ఎవరెవరి ప్రాబ్లం, ఎందుకంటే నాగార్జున గారు ఈ వీకెండ్ ఏదైతే ఉందో ఆ వీకెండ్లో ఏం జరుగుతుంది అంటే ఆ వీక్లో ఎవరెవరు ఏమేమి మిస్టేక్ చేశారు అనేది విత్ సిల్లీగా దొంగతనాలు ఏం జరిగాయి, లిప్స్టిక్లు ఎవరు దాపెట్టారు, ఇవన్నీ కూడా ఆ వీడియోల రూపంలో చూపిస్తూ మీకు ఇది ప్రాబ్లము, మీరు ఇలా చేయాలి, ఇలా ఉండాలి. కానీ ఫైనల్గా నలుగురి రూపంలో మళ్ళీ సంజన అయితే రీఎంట్రీ అనేది మాత్రం జరిగింది. అండ్ మంచి ఫన్ అండ్ ఇలా ఈ యాంగిల్లోనే ఈ ఎపిసోడ్ అయితే జరిగింది. అలాగే సండే రోజు నిజంగా ఎలిమినేషన్ ఉంటుందా, ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు అని కామెంట్ రూపంలో తెలియజేయండి. Watching KT media, subscribe and share your friends. Thank.